తన తెలివితేటలతో రాజకీయ చెస్ బోర్డుపై మాస్టర్ ప్లాన్ ఆడుతున్నట్టు కనిపిస్తున్నారే. వచ్చే ఎన్నికల్లో గేమ్ చేంజర్గా మారుతారా? 2024 అసెంబ్లీలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమి ఎదుర్కొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తన రాజకీయ జీవితాన్ని మళ్లీ రీబిల్డ్ చేసుకోవడానికి ప్రత్యేక వ్యూహాలు అమలు చేస్తున్నట్లుగా కనిపిస్తున్నాయి. ఓటమి తర్వాత వెనక్కి తగ్గకుండా పరిస్థితుల్ని తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు. తదుపరి ఎన్నికల్లో అధికారాన్ని తిరిగి చేజిక్కించుకోవడమే తన లక్ష్యంగా ముందుకు సాగుతున్నారని రాజకీయ వర్గాల్లో చర్చలు జరుగుతున్నాయి. జగన్ ప్రస్తుతం ప్రతిపక్ష నేతగా కూటమి ప్రభుత్వాన్ని ప్రతి అవకాశాన్ని వినియోగించుకుని టార్గెట్ చేస్తున్నారు. ఎక్కడ వీలైతే అక్కడ ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతున్నారు. తన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ను తిరిగి బలంగా నిలబెట్టే దిశగా అడుగులు వేస్తున్నారు. రాజకీయ విశ్లేషకులు కూడా జగన్మోహన్ రెడ్డి తనకు కలిగిన ఓటమి షాక్ను వ్యూహాత్మకంగా ప్లాన్గా మార్చుకుంటూ ముందుకు సాగుతున్నారని అభిప్రాయపడుతున్నారు. రీసెంట్గా కడప జిల్లా పులివెందులలోని కాకరాపురం క్యాంపు కార్యాలయంలో కార్యకర్తలు, అభిమానులు, ప్రజలతో జగన్ మమేకమయ్యారు. సోమవారం మధ్యాహ్నం ఆయన పులివెందుల క్యాంపు కార్యాలయానికి చేరుకోగానే స్థానిక ప్రజలు, పార్టీ నేతలు పెద్ద ఎత్తున ఆయనను కలిశారు. కూటమి ప్రభుత్వం నిర్ణయాలు, ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలు, సమస్యలను వారు జగన్ ముందు వివరించారు. జగన్ కూడా ఓపికగా ప్రతి ఒక్కరి సమస్యలు విని వారికి భరోసా ఇచ్చారు. నేను మీ వెన్నంటి ఉంటాను, మీరు పడుతున్న కష్టాలను త్వరలోనే పరిష్కారం చూపిస్తానంటూ ధైర్యం చెప్పారు. కూటమి ప్రభుత్వ పాలనపై మండిపడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో అరాచక పాలన నడుస్తుందని, అనవసరంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయని, ఈ అన్యాయాలను తట్టుకోలేమని మండిపడుతూ టీడీపీపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు ఎదుర్కొంటున్న సమస్యలను వివరిస్తూ పలువురు జగన్ వద్ద వాపోయారు. దీనికి స్పందించిన జగన్, ఎవరూ భయపడకండి, టీడీపీ చేస్తున్న అరాచకాలకు చెక్ పెట్టే సమయం దగ్గరలోనే ఉంది, ఇకపై వారి అహంకారాన్ని భరించలేమని చెప్పుకొచ్చారు.